మొన్నెవరో మధ్యప్రదేశ్లో ఎమ్మెల్యే అంట, డిగ్రీలు చదువుకునే బదులు పంచర్ షాపులు పెట్టుకోవడం రొంత బాగుపడతారు అని మాట్లాడినాడంట. చదువుకున్న ఉద్యోగాలు దొరకడం లేదని అట్లా అనింటాడు. మరి ఏం చేస్తాము, నిరుద్యోగుల కష్టాలు మామూలుగా లేవు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతున్నట్టుంది పరిస్థితి. అయితే తెలంగాణలో మాత్రం నిరుద్యోగులకు మేమున్నాము అంటున్నారు సీఎం గారు. ఉద్యోగం లేని వాళ్ళ కష్టాలు ఎట్టుంటాయో సార్కు తెలుసునంట. అందుకే అందరికీ ధైర్యం చెప్పినారు. మరి ఆ సంగతి ఏందో చూసొద్దాం పదండి.
కొలువులు లేనోళ్ళ కష్టాలు మాకు తెలిసినంత ఇంకెవ్వాళ్లకు తెలియవు. ఎంత తిప్పలైనా కొలువులు నింపుడే, అందరిని ఓ పనోళ్ళని చేసుడే అన్నట్టు భరోసా ఇచ్చిండు సీఎం రేవంత్ సారు. ప్రజాభవన్ల రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే కార్యం సురువు చేస్తే అక్కడికి పోయిండు సారు. ఈ కాన్ నుంచి సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష పాస్ అయితే పేద విద్యార్థులకు 1,00,000 రూపాయలు ఇస్తదట సర్కారు. సర్కారోళ్లకు అన్ని పనులకు మించిన పెద్ద పని కొలువులు లేనోళ్లకు కొలువులు వచ్చేటట్టు చేసుడేనాట. అంతేకాదు, ఈ అసెంబ్లీ మీటింగులల్లనే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తారట.
ఈ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్యను పరిష్కరించడము. నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే ప్రభుత్వం మీద వాళ్ళకు విశ్వాసం, నమ్మకం ఉండాలి. ఎస్, ఈ ప్రభుత్వం పరీక్షలు సరైన సమయంలో నిర్వహిస్తుంది, సమర్థవంతంగా నిర్వహిస్తుంది, సమర్థులైన వాళ్ళను ఎంపిక చేస్తుంది, సామాజిక న్యాయాన్ని పాటిస్తుంది. SC, ST, OBC reservations and women reservations అన్నిటిని పకడ్బందీగా అమలు చేస్తుంది. ఎవరు ఎలాంటి ఆలోచనలు కానీ అపనమ్మకాలతో ఉండాల్సిన అవసరం లేదు అనేది ఆ భావన రావడానికే.
గదన్నట్టు ముహూర్తం పెట్టుకొని మరీ కొలువులు నింపుతాం, ఏం పికర్ చేయకుర్రి అని నిరుద్యోగులకు ధైర్యం చెప్పిండు సారు. ఇక సీఎం సారు ముచ్చట్లు గిట్లుంటే ఎగస్ పార్టీ వాళ్ళ ముచ్చట చూడర్రే.
ఈరోజు 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి గారు, ఎక్కడ పోయినాయి రాహుల్ గాంధీ గారు? ఈరోజు తెలంగాణ విద్యార్థి యువత ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది. తెలంగాణ యువత అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయింది? జాబ్ క్యాలెండర్ మీరు ప్రకటించారు, డేట్లతో సహా నెలతో సహా జాబ్ క్యాలెండర్ ప్రకటించారు. కానీ ఆ జాబ్ క్యాలెండర్లు ఉన్నటువంటి ఒక్క అంశాన్ని కూడా ఏ రోజు ఏ రకమైనటువంటి ఉద్యోగాలు భర్తీ చేస్తామో డేట్లతో సహా నెలతో సహా ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఆ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి మర్చిపోయారు.
ఇంకో దిక్కు ఎన్నికలకు ముంగట యూత్ డిక్లరేషన్ అన్నారు, 2 లక్షల కొలువులు అన్నారు, ఏం చేస్తలేరు అన్నట్టు కోపానికి వచ్చిండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. నిరుద్యోగుల సాయితకు ఊకొని ఇందిరా పార్కు కాడ ధర్నా చేసిండ్రు. సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సార్ కూడా పోయిండు. చదువుకునే పొలగాండ్లకు 5 లక్షల విద్యా భరోసా కారటు, కొలువులు లేనోళ్లకు నిరుద్యోగ భృతి, ఆడపిల్లలకు స్కూటీలు గిట్ల 100 దినాలని అన్ని చేస్తామన్నారు, ఇంకేం చేస్తలేరు అన్నట్టు గరమైండ్రు. చేస్తామన్నాయన్ని ఎమ్మటే చేయాలే, లేకపోతే లొల్లింగింత పెద్దగా చేస్తామన్నట్టు మాట్లాడిండ్రు. అటు చూస్తేనేమో అసెంబ్లీ మీటింగులల్లా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామంటున్నారు సర్కారు వాళ్ళు. ఇటు చూస్తేనేమో ఎగస్ పార్టీ వాళ్ళు లొల్లులు చేస్తాండ్రు. మరి ఇక మా నిరుద్యోగి అన్నదమ్ముండ్లు అక్క చెల్లెండ్లు ఎట్లా బొడ్డున పడతారో ఏమో చూడాలి.